అందరికీ నమస్కారం. ఈరోజు ఎర్లీ అవర్స్ ఉదయము వెహికల్ చెకింగ్ చేస్తున్నాడు మన నార్కట్పల్లి ఎస్ఐ గారు కాంత్ కుమార్ వారి సిబ్బందితో పాటు వివేరా ఓల్డ్ వివేరా దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో రెండు మోటార్ సైకిళ్ళ పైన నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా వస్తుంటే వాళ్ళని వెహికల్ చెకింగ్ చేస్తే అందులో వాళ్ళ బండ్లను చెక్ చేసినప్పుడు ఫస్ట్ వాళ్ళ నెంబర్ ప్లేట్లు మార్చి ఒడిస్సాకు చెందిన బండ్లు టూ వీలర్ రెండు వాటిని ఒడిస్సా నెంబర్ ప్లేట్లను తీసివేసి ఈ రెండు నెంబర్ ప్లేట్లను తీసి మన టీఎస్ మన తెలంగాణ స్టేట్కు సంబంధించిన నెంబర్ ప్లేట్లు ఫిక్సప్ చేసుకొని ఒకటి ఏపీ నెంబర్ ఒకటి టీఎస్ నెంబర్ ఫిక్సప్ చేసుకొని వాళ్ళిద్దరూ వస్తున్నప్పుడు వెహికల్ కాగితాలు అడిగితే వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ చూపించకపోతే సరిగా ఆ వెహికల్ని చెక్ చేయడము, వాళ్ళని తర్వాత చెక్ చేస్తే వాళ్ళ బండ్లల్లో బ్యాగులలో గాంజాయి దొరకడం జరిగింది.
నడుస్తున్నాయి.
వీళ్ళను తరోగా విచారిస్తే వీళ్ళు మొత్తం నలుగురు ఉన్నారు. వీళ్ళు ఏ వన్ దగ్గర వీళ్ళంతా అంతా మల్కాన్గిరి డిస్టిక్ ఒడిస్సా రాష్ట్రానికి చెందిన వాళ్ళు. వీళ్ళు నలుగురు వ్యక్తుల్లో ఒకతను జేసీఎల్ జోనైల్, ఇతను మైనర్ బాలుడు, పదిహేడు పదిహేడు సంవత్సరాలు ఉన్నాడు. అదేవిధంగా A one two A two A three plus ఈ మైనర్ నలుగురు కలిసి ఏ వన్ బాదల్ దాకువా అనే దగ్గర అతని అతని దగ్గర ఈ గాంజాయిని కొనుక్కొని అక్కడి నుంచి అతన్ని తీసుకొని వచ్చేసి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. అక్కడ అతను ఎవరైతే ఉన్నారో ఏ వన్ అతను అక్కడ హైదరాబాద్లో కూకట్పల్లిలో ఒక వ్యక్తికి చేరవేయమని వీళ్ళను ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు చొప్పున ఇస్తూ వీళ్ళని ట్రాన్స్పోర్టర్గా మార్చి పంపించడం జరిగింది. వీళ్ళు తీసుకొని వెళ్తున్న క్రమంలో ఇక్కడ పట్టు ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర మొత్తము నలుగురు దగ్గర కలిపి సెవెన్ కేజెస్ గాంజాను స్వాధీనపరచుకోవడం జరిగింది. వీళ్ళు A two Jeevan Depari, A three Kiran Vaidya, A four Sudarshan Sale, అదేవిధంగా మైనర్ బాలుడు, మొత్తం నలుగురు. వీళ్ళందరూ కూడా కలిమెల కలిమెల విలేజ్, మల్కాన్గిరి డిస్టిక్, ఒడిస్సా రాష్ట్రానికి చెందిన వాళ్ళు. వీళ్ళు నలుగురు బాదల్ దాకువా దగ్గరికి ఆయన డైరెక్షన్ ప్రకారంగా కూకట్పల్లిలో హ్యాండ్ ఓవర్ చేయడానికి పోతారు. మనకు పరారీలో ఏ వన్ ఉన్నాడు. అదేవిధంగా డెస్టినేషన్ ఎక్కడైతే కూకట్పల్లిలో ఉన్నారో ఆ రిసీవర్లో కూడా ఏ వన్ను పట్టుకున్న తర్వాత అతను ఎవరికైతే సప్లై చేస్తుండో అతన్ని కూడా పట్టుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనము మన జిల్లా ఎస్పీ గారు శరత్చంద్ర పవార్ ఐపీఎస్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం మన జిల్లాను మిషన్ పరివర్తన కింద గంజాయి రహిత జిల్లాగా మార్చడానికి కృషి చేస్తున్న క్రమంలో ఈ గంజాయిని పట్టుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఎవరైనా సరే గంజాయి సేవించే వాళ్ళు, ఎవరైనా అడిక్ట్ అయిన వాళ్ళు ఉన్నా కానీ అటువంటి వాళ్ళను మేము వాళ్ళపైన కూడా కేసులు నమోదు చేస్తాము.
ప్రజలు కూడా ఎవరైనా ఉంటే కూడా అటువంటి సమాచారాన్ని మా కాంటాక్ట్ డయల్ కానీ మా ఎస్ఎస్ వాళ్ళకి కానీ మాకు కానీ ఇస్తే వెంటనే స్పందించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు A two to A A four and J C L వీళ్ళందరినీ కూడా మేము ఇప్పుడు రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ఈ పట్టుబడి కేసులో క్రాంతి కుమార్ ఎస్ఐ గారితో పాటు వారి సిబ్బంది head constable Ramu, Jawahar, Ramesh, Satyanarayana, constable Satyanarayana, Srikrishna, Shiva, Tirumal వీళ్ళందరూ కలిపి కూడా వర్క్ చేశారు. సిఐ గారు నాగరాజు, నార్కట్పల్లి సిఐ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. వీళ్ళకి రివార్డు ప్రపోజ్ చేశారు. Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.